ఓ రామా, నీళ్లను మధించగా వచ్చారు కాబట్టి అప్సరసలు అని పేరు పెట్టారు. 60 కోటి మంది పుట్టారు. వారిని వివాహం చేసుకోటానికి దేవదానవులలో ఎవరు ముందుకు రాలేదు. అందుకని వారు ఎవరికి చెందని సాధారణ స్త్రీలుగా ఉండిపోయారు. తరువాత వరుణుని కుమార్తె వారుని ఈమె మద్యముకు మూలదేవత, తనను ఎవరు పరిగ్రహిస్తారా అని బయటకు వచ్చిన తరువాత చూశారు. ఆ వారుణిని అదితి పుత్రులు స్వీకరించారు. అందుచేత సురలు అని అంటారు. మళ్లీ క్షీరసాగరం మథనం చేశారు. ఈసారి ఉచ్చైశ్రవము అని గుర్రము, కౌస్తుభము అనే మణి, దాని తరువాత అమృతము పుట్టాయి. ఈ అమృతము కోసం సురలు అసురులు యుద్ధం చేసుకున్నారు. తరువాత శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో అమృతమును అపహరించుకునిపోయాడు. దానవులకు కోపం వచ్చింది. దానవులు దైత్యులు కలిసి విష్ణువుతో యుద్ధం చేశారు. శ్రీ మహావిష్ణువు వారినందరినీ సంహరించాడు. దేవదానవ యుద్ధంలో అసురులను అందరినీ చంపి దేవేంద్రుడు ముల్లోకాలకు అధిపతి అయ్యాడు. దితి తన కుమారుల మరణముకు ఎంతో చింతించింది. తన భర్త అయిన కశ్యపుని వద్దకు పోయి మొరపెట్టుకుంది. నాథా, నీ కుమారులైన దేవతలు నా కుమారులైన దైత్యులను చంపారు. కాబట్టి ఆ దేవతలను చంపేవాడు అయిన పుత్రుడు నాకు కావాలి. దేవేంద్రుడిని చంపగలిగే పుత్రుడిని ప్రసాదించండి. నాకు అటువంటి పుత్రుడు కొరకు తపస్సు చేస్తాను, నాకు అనుమతి ఇవ్వండి. ఆ మాటలు విన్న కశ్యపుడు, దితి, నీ కోరిక నెరవేరుతుంది. యుద్ధంలో ఇంద్రుని జయించగల పుత్రుడు నీకు కలుగుతాడు అని వరం ఇచ్చాడు. దితిని ఆశీర్వదించి తాను తపస్సుకు వెళ్ళిపోయాడు. దితి సంతోషముతో కుశప్లవనము అనే ప్రదేశములో తపస్సు చేసింది. ఆమె తపస్సు చేస్తున్న సమయములో దేవేంద్రుడు స్వయముగా వచ్చి ఆమెకు పరిచర్యలు చేశాడు. అగ్నికార్యము చేయుటకు సమిధలు, దర్భలు, నీళ్లు, పళ్ళు అన్నీ సకాలములో సమకూర్చేవాడు. ఆమెకు శ్రమగా ఉన్నప్పుడు కాళ్లు పట్టేవాడు. సకల ఉపచారములు చేసేవాడు. ఈ విధంగా 999 సంవత్సరములు ఆమె తపస్సు చేసింది. దేవేంద్రుడు సేవలు చేస్తూనే ఉన్నాడు. దేవేంద్రుడు సేవలు చేస్తూనే ఉన్నాడు. దేవేంద్రుడి సేవలకు దితి చాలా సంతోషించింది. నాయనా, నాకు నీ తండ్రి అయిన కశ్యపుడు పరాక్రమవంతుడైన పుత్రుడు ప్రసాదిస్తాను అని వరము ఇచ్చాడు. ఇంకొక 10 సంవత్సరాలు తరువాత నీకు ఒక సోదరుడు పుట్టబోతున్నాడు. దితి చాలా అలసిపోయింది. తొందరగా నిద్రలోకి జారుకుంది. కాని తలపెట్టి నిద్రించవలసిన వైపు పొరపాటుగా కాళ్లు పెట్టుకుని నిద్రించినది. తన భర్త చెప్పిన నియమము తప్పింది. ఇప్పుడు ఆమెకు అశుచిగా మారింది. దేవేంద్రుడు ఈ అదును కోసం ఎదురు చూస్తున్నాడు. వెంటనే దేవేంద్రుడు ఆమె గర్భములోకి సూక్ష్మరూపము దాల్చి ప్రవేశించాడు. ఆమె గర్భములో ఉన్న పిండమును 7 ముక్కలుగా నరికాడు. ఆ నరకబడ్డ పిండములు గట్టిగా ఏడిచాయి. ఇంద్రుడు అది విని ఏడవవద్దు అని అంటూ మళ్లీ వాటిని ఖండిస్తున్నాడు.
ఆ ఏడుపు విని దితి మేలుకుంది. తన కడుపులో పిండమును చంపవద్దని ఇంద్రుడిని వేడుకుంది. దితి మాటను గౌరవించి ఇంద్రుడు ఆమె గర్భములో నుండి బయటకు వచ్చాడు. తల్లి, నన్ను క్షమించు. నీవు తల వైపు పెట్టి నిదురించక అటు కాళ్లు పెట్టి నిదురించి దోషముకు గురయ్యావు. యుద్ధములో నన్ను చంపబోయే నీ పుత్రుడిని 7 ముక్కలుగా ఖండించాను. నన్ను క్షమించు. దితి ఎంతగానో బాధపడింది. కుమారా, తప్పునాదే. నీ రక్షణ కోసం నీవు ఖండించావు. నాకు ఒక ఉపకారం చేయి. ఆ 7 ఖండాల పిండాలను 7 మరుత్తు స్థానములకు పాలకులుగా నియమించు. అప్పుడు నా 7 కుమారులు దివ్యరూపములతో వాతస్కంధములకు పాలకులు అవుదురుగాక. నా కుమారులతో నీవు అన్నట్టుగా మారుత మారుత అన్నది వారికి పేరుగా నేను పెడుతున్న వారు మరుత్తులు అని పిలవబడుతారు. దితికి నమస్కారము చేసి దేవేంద్రుడు, తల్లి నీవు కొరినట్టే జరుగుతుంది. తరువాత దితి, దేవేంద్రుడు స్వర్గలోకము వెళ్లిపోయారు. ఓ రామా, దితి తపస్సు చేసిన ప్రదేశము ఇదే. ఇంద్రుడు ఆమెకు సేవలు చేసినది కూడా ఇక్కడే. తరువాత ఇక్ష్వాకు ఆలంబుసకు విశాలుడు అనే కుమారుడు జన్మించాడు. ఆయన నిర్మించిన నగరమే విశాలపురము అని పిలుస్తున్నారు. ఈ విశాలుని కుమారుడు హేమచంద్రుడు, అతని కుమారుడు ధూమ్రాసువుడు, అతని కుమారుడు సృంజయుడు, సృంజయుని కుమారుడు సహదేవుడు, అతని కుమారుడు కుశాశ్వుడు, అతని కుమారుడు సోమదత్తుడు, అతని కుమారుడు కాకుత్సుడు, ఆ కాకుత్సుని కుమారుడు సుమతి ప్రస్తుతం విశాల నగరము పరిపాలిస్తున్నాడు. మనము ఈ రాత్రి ఇక్కడే నిద్రించి రేపు మిథిలా నగరమునకు ప్రయాణం చేద్దాం. విశ్వామిత్రుడు తాను వచ్చిన సంగతి రాజు సుమతికి వార్త తెలియచేశాడు. సుమతి తన పరివారంతో వచ్చి విశ్వామిత్రుడిని సేవించుకున్నాడు. మహర్షి, మీతో పాటు ఇద్దరు రాకుమారులు వచ్చారు. వారి ముఖ తేజస్సు దేవతలతో సమానమైన ఆకర్షణ గోలుపుతున్నది. వీరు ఎవరో చాలా పరాక్రమవంతులుగా కనబడుతున్నారు. వీరు ధనస్సు బాణాలు పట్టుకుని ఉన్నారు. వీరు క్షత్రియుల వలె కనబడుతున్నారు. వీరు ఏ దేశపు రాజకుమారులు? వీరి తల్లిదండ్రులు ఎవరు? మీ వెంట ఈ అరణ్యములో కాలి నడకన తిరుగుటకు కారణం ఏమిటి అని అనేక ప్రశ్నలు వేశాడు. విశ్వామిత్రుడు తాను యజ్ఞము చేసేది, దానికి రాక్షసులు విఘ్నం కల్పించేది, తాను అయోధ్యకు పోయి దశరథుడి కుమారులైన రామలక్ష్మణులను అర్థించినది అన్నీ చెప్పాడు. ఆ మాటలు విన్న సుమతి ఎంతో సంతోషించి విశ్వామిత్రుడు మరియు రామలక్ష్మణులను తన మందిరముకు ఆహ్వానించాడు. మరునాడు వారు మిథిలా నగరముకు ప్రయాణం సాగించారు. మిథిలా నగరము సమీపముకు చేరుకున్నారు. అక్కడ వారికి నిర్మానుష్యంగా ఉన్న ఒక ఆశ్రమం కనబడింది. ఆ ఆశ్రమము చూసిన రాముడు, మహర్షి, ఈ వనము ఎవరిది? ఇక్కడ ఎవరు లేరా? దీనికి కారణం ఏమైనా ఉందా? రామా, ఇది గౌతమముని ఆశ్రమము. ఆయన భార్య అహల్య, గౌతముడు ఈ ఆశ్రమములో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు.
ఒకరోజు దేవేంద్రుడు గౌతమముని ఆశ్రమము లేని సమయమున ఆయన రూపం ధరించి ఆశ్రమములో ప్రవేశించాడు. సుందరి, నేను కామవాంఛతో ఉన్నాను. నేను నీతో రతి సంగమము కోరుకుంటున్నాను. అహల్యకు తన భర్త రూపంలో దేవేంద్రుడు అని తెలుసుకున్నది. అహల్యకు దేవేంద్రుడితో రతిక్రీడ చేయాలని దుర్బుద్ధి కలిగింది. దేవేంద్రుడి మీద ఉన్న కోరికతో అతనితో రతిక్రీడకు అనుమతించింది. తరువాత అహల్య సంతృప్తి చెందిన మనసుతో, దేవేంద్ర, నేను కృతార్థురాలను అయ్యాను. అహల్య మాటలకు ఇంద్రుడు నవ్వి, సుందరి, నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎలా వచ్చానో అలాగే వెళతాను. దేవేంద్రుడు త్వర త్వర గౌతముడికి భయపడి ఆశ్రమంలో నుంచి బయటకు వచ్చాడు. గౌతముడు సమిధలు దర్భలు తీసుకుని ఆశ్రమము రానే వచ్చాడు. తన రూపంలో ఉన్న ఇంద్రుడిని చూసి జరిగిన విషయం గ్రహించాడు. ఇంద్రుడు ముఖం వెలవెలబోయింది. ముని వేషములో ఉన్న ఇంద్రుడిని, ఓ దుర్మతి, నేను ఆశ్రమములో లేని సమయమున నా రూపం ధరించి ప్రవేశించి నా భార్యతో సంగమించిన నీకు ఇదే నా శాపం. నీ వృషణములు కింద పడిపోవుగాక. తక్షణం గౌతమ తపస్సు శక్తి చేత ఇంద్రుడి వృషణములు నేలమీద పడిపోయాయి. గౌతముడు తన భార్య అహల్యను చూశాడు. అప్పటికే అహల్య ఇంద్రుడిని శపించినది చూసి ఆమె వణికిపోతుంది. అహల్య, నువ్వు పాపము చేశావు. నీవు ఇక్కడ అదృశ్య రూపములో వేల సంవత్సరములు మట్టిలో దొర్లుతూ నిరాహారిగా కేవలం గాలిని ఆహారంగా తీసుకుంటూ తపస్సు చేసుకుంటూ ఈ ఆశ్రమములో పడి ఉండు. దశరథుని కుమారుడైన రాముడు ఈ ఆశ్రమములో ప్రవేశించినప్పుడు నీకు శాపవిముక్తి కలుగుతుంది. రాముడికి ఆతిథ్యం ఇచ్చి నీలో ఉన్న మోహము నశించి శుద్ధి పొందగలవు. గౌతముడు ఆశ్రమము విడిచి హిమవత పర్వతముకు వెళ్లిపోయాడు. అయితే ఇంద్రుడు శాపమునకు ఎంతో చింతించాడు. తన దగ్గరకు వచ్చిన అగ్ని మిగతా దేవతలతో మరియు ఋషులతో ఇలా అన్నాడు, నేను మీకోసం ఇదంతా చేశాను. కాని గౌతముడికి కోపం ఎక్కువే వచ్చింది. ఆయన తపస్సు భగ్నం చేశాను. శాపముతో తపస్సు వృధా చేశాను. దేవకార్యము సాధించాను. దానికి నా వృషణములు పోగొట్టుకున్నాను. కాబట్టి మీరే మళ్లీ నాకు వృషణములు వచ్చేట్టు చేయాలి. దేవేంద్రుడి మాటలు విని అగ్ని పితృదేవతల వద్దకు వెళ్లారు. పితృదేవతలారా, మానవులు యజ్ఞములు చేయునప్పుడు మేషములను బలి ఇస్తారు. మేషము యొక్క వృషణములు మీకు సమర్పిస్తారు. మీరు వాటిని దేవేంద్రుడికి ఇవ్వండి. అప్పటి నుండి పితృదేవతలు వృషణములు లేని మేషములను స్వీకరిస్తున్నారు. వాటిని ఇంద్రుడికి అతికించారు. రామా, ఇప్పుడు అహల్య ఉన్న ఆశ్రమంలో ప్రవేశించి ఆమెకు శాపవిమోచనము కలిగించు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులని అహల్య ఉన్న ఆశ్రమంలోనికి తీసుకెళ్లాడు.
రాముడు అహల్యను చూశాడు. అప్పటిదాకా గౌతముడి శాప ప్రభావము వలన ఆమె ఎవరికీ కనపడటంలేదు. కేవలం రాముడికి మాత్రమే కనపడింది. రామ దర్శనంతో ఆమె శాపం అంతమయ్యింది. ఇప్పుడు ఆమె అందరికీ కనపడుతుంది. రామలక్ష్మణులు అహల్య పాదాలకు నమస్కరించారు. అహల్యకు తన భర్త గౌతముడి మాటలు గుర్తుకొచ్చాయి. రాముని గుర్తించింది. అహల్య రామలక్ష్మణులకు అర్ఘ్యము పాద్యము ఇచ్చి సత్కరించింది. అతిథి మర్యాదలు చేసింది. దేవతలు ఈ అద్భుత దృశ్యం చూసి వాళ్ల వాద్యాలు మోగించారు. ఆ సమయములో గౌతముడు కూడా అక్కడకు వచ్చాడు. రామదర్శనంతో పవిత్రమైన అహల్యను భార్యగా స్వీకరించాడు. అహల్య గౌతములు తపస్సుకు వెళ్లిపోయారు. రాముడు లక్ష్మణుడితో విశ్వామిత్రుడిని అనుసరించి మిథిలకు వెళ్లాడు. జనకుడు చేసే యాగముకు వచ్చిన మునులకు వేసిన ఋషివాటికలతో మిథిలా నగరము నిండిపోయింది. మహర్షి, ఇక్కడ అంతా జనసమ్మర్దం ఎక్కువగా ఉంది. మనము ఉండుటకు తగిన ప్రదేశము నిర్ణయించండి. విశ్వామిత్రుడు జలము లభ్యమయ్యే ప్రదేశము చూసి ఏర్పాటు చేశాడు. జనకుడు విశ్వామిత్రుడి రాక తెలిసి తన పురోహితుడు అయిన శతానందుని, ఋత్విక్కులని వెంటపెట్టుకుని విశ్వామిత్రుడి దగ్గరకు వచ్చాడు. అతనిని సత్కరించుకున్నాడు. జనకుడిని కుశల ప్రశ్నలు వేసి తెలుసుకున్నాడు. జనక మహారాజా, యజ్ఞము నీవు కోరినట్టే జరుగుతుందా? జనక మహారాజు విశ్వామిత్రుడికి ఉచితాసనం ఇచ్చి సత్కరించి, మహర్షి, మీరాకతో నా యజ్ఞము పూర్ణత్వం లభించింది. యజ్ఞము పూర్తవ్వటానికి 12 రోజులు మిగిలి ఉంది. తరువాత వారి వారి హవిర్భాగము స్వీకరించుటకు దేవతలు వస్తారు. అలా చెప్పుతూ జనకుని దృష్టి రామలక్ష్మణుల మీద పడుతుంది. వారిని చూసి మహర్షి, ఈ రాకుమారులు ఎవరు? మహాపరాక్రమవంతులుగా కనపడుతున్నారు. వీరి నేత్రములు పద్మపత్రముల ఉన్నాయి. దేవతల తేజస్సు వలె ప్రకాశిస్తున్నారు. ఇరువురూ ఒకేలాగా ఉన్నారు. యవ్వనములోకి అడుగు పెట్టినట్టున్నారు. సూర్యచంద్రులు ఒకసారే ప్రకాశిస్తున్నట్టు ఉన్నారు. వీరు ఏ దేశ రాకుమారులు? మీ వెంట కాలినడక రావటానికి కారణం ఏంటి? మా దేశముకు ఏ పనిమీద వచ్చారు? విశ్వామిత్రుడు, ఓ జనక మహారాజా, వీరు క్షత్రియులు, అయోధ్య నగరమునకు అధిపతి అయిన ఇక్ష్వాకు వంశముకు చెందిన దశరథుని పుత్రులు. మళ్లీ జరిగినదంతా చెప్పాడు. వీరు రాక్షసులను సంహరించి అహల్య గౌతముల దర్శనం చేసుకుని మిథిలకు వచ్చారు. నీ వద్ద ఉన్న శివధనస్సు చూడటానికి కుతూహలంతో ఉన్నారు. జనకుని పక్కనే ఉన్న శతానందుడు ఆ మాట విని, మహర్షి, రాముడు మాతల్లి అహల్యను చూచాడా? నీవు రామునికి మాతల్లి అహల్యను చూపించావా? అతిథి సత్కారము కూడా చేసిందా? మాతల్లి అహల్య నాతండ్రి గౌతముని వద్దకు వెళ్ళినదా? మాతండ్రి స్వీకరించాడా? శతానంద, నేను చేయవలసినది చేశాను. రేణుకాదేవి జమదగ్నిని చేరినట్టు నీతల్లి గౌతముడిని చేరినది. శతానందుడు ఆనందంతో, రామా, మహిమాన్వితుడైన విశ్వామిత్రుడి వెంట మా మిథిలకు వచ్చిన నీకు మా స్వాగతం. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి, తన గురించి నీకు చెప్పి ఉండడు. ఆ మహానుభావుడి గురించి నేను చెప్తాను. ఈ విశ్వామిత్రుడు జన్మతో క్షత్రియుడు, చక్రవర్తి, ధర్మవేత్త, సకల విద్యలు అభ్యసించాడు. శత్రువులను నిర్జించి ధర్మంగా రాజ్యపాలన చేశాడు. వీరి వంశము చెప్తాను విను. ప్రజాపతి పుత్రుడు కుశుడు, ఆతని పుత్రుడు కుశనాభుడు, అతని పుత్రుడు గాధి, ఆ గాధి కుమారుడే ఈ విశ్వామిత్రుడు. అందుకే ఈయనను గాధేయుడు అని పిలుస్తారు. విశ్వామిత్రుడు వేల సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. ఒక అక్షోహిణి సైన్యముతో ఈ భూమి అంతా జైత్రయాత్ర చేశాడు. రాజులను ఓడించాడు. ఆ ప్రకారంగా నగరములు, అరణ్యములు, ఋషివాటికలు అన్నీ తిరుగుతూ వశిష్ఠుని ఆశ్రమమునకు వచ్చాడు. చాలా ప్రశాంతంగా ఉన్నది. ఎంతోమంది దేవతలు, ఋషులు వశిష్ఠుడి దర్శనం చేసుకునేవారు ఆ ఆశ్రమముకొచ్చి. ఈర్ష, ద్వేషము, అసూయ, కోపము లేవు. వాలఖిల్యులు, వైఖానసులు జపములు, హోమములు, తపస్సు చేసుకుంటూ ఉన్నారు. కొందరు ఫలములు, మరికొందరు నీరు తాగుతూ, ఇంకొందరు కేవలం గాలి మాత్రమే పిలుస్తూ తపస్సు చేసుకుంటూ ఉండేవారు. అలాంటి వాతావరణములోకి ఈ గాధేయుడు వచ్చాడు. వశిష్ఠుడికి వినయంగా నమస్కారము చేశాడు. వశిష్ఠుడు గాధేయుడిని తన ఆశ్రమములోకి సాదరంగా ఆహ్వానించాడు. మహర్షి, మీ శిష్యులు క్షేమమే కదా? మీ ఆశ్రమంలో అందరూ సుఖంగా ఉన్నారు కదా? తపస్సు హోమములు నిర్విఘ్నముగా జరుగుతున్నాయి కదా? తమ పాలనలో మేము క్షేమముగా ఉన్నాము. ఇలా ఇరువురు కుశల ప్రశ్నలు వేసుకున్నారు. మహారాజా, మీరు మీ పరివారం ఈరోజు మాకు అతిథులు, మా ఆతిథ్యము స్వీకరించాలి. మహర్షి, మీరు ఫలములు కందములాలు ఇచ్చారు, అదే మాకు సంతోషం. ఇంక మీరు అనుమతిస్తే మేము వెళ్ళి వస్తాము. కాని వశిష్ఠుడు ఒప్పుకోలేదు. తప్పకుండా ఆతిథ్యం స్వీకరించమని బలవంతం చేశాడు. అంగీకరించాడు గాధేయుడు. వెంటనే వశిష్ఠుడు తన వద్ద ఉన్న కామధేనువును పిలిచాడు. ఈ రోజు గాధేయుడు తన పరివారముతో మన ఆశ్రమముకు విచ్చేశారు. వారికి తగిన ఏర్పాట్లు చేయి, ఎవరికి ఏది ఇష్టమో దానిని వారికి అందించేటట్టు ఏర్పాటు చేయి. రకరకాల అన్నములు, భక్ష్యములు, లేహ్యములు, చోష్యములు, పానీయములు మొదలగు ఆహార పదార్థాలు సమృద్ధిగా సమకూర్చు, ఎవరికీ ఎట్టి లోపమూ రాకూడదు. వశిష్ఠుడి ఆజ్ఞతో కామధేనువు గాధేయుడు అతని పరివారముకు అన్ని రకముల ఇష్టభోజనము సమకూర్చింది. చెరకు గడలు, తేనె, మద్యము, పానీయము ఏర్పాటు చేసింది. అందరూ తృప్తిగా భోజనము చేశారు. గాధేయుడి అంతఃపుర కాంతలు, పురోహితుడు, పరివారము సంతోషించారు.